మగ్దలేన మరియా యేసయ్య సమాధి దగ్గరికి వెళ్ళి వెతుకుతుంది. యేసు ప్రభు ఆమెకి మారు రూపుగా కనపడ్డాడు. కనపడి ఆయన రెండు ప్రశ్నలు వేశాడు. అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు అనే ప్రశ్న ఒకటి వేశాడు. ఈరోజు సమాజంలో చాలామంది రకరకాల కారణాలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది వారి ఆర్థిక సమస్యలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది వారి శరీర రోగాలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది అప్పుల పాలై ఏడుస్తున్నారు. వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడలేక ఏడుస్తున్నారు. కొంతమంది నిందల పాలై ఏడుస్తున్నారు. మరి కొంతమంది కుటుంబ సభ్యులు చెడిపోయి వారు దుర్భరమైన జీవితంలో ఉంటే వారి బ్రతుకులను చూసి ఏడుస్తున్నారు. కొంతమంది ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా స్థిరత్వం లేని స్థితిలో నేను ఎందుకు నిలబడలేకపోతున్నాను, దేవునికి ఇష్టమైన విధంగా నేను ఎందుకు బతకలేకపోతున్నాను అని ఏడుస్తున్నారు. ఇలా మన ఏడుపులకి చాలా కారణాలు ఉంటాయి. కొంతమంది పక్క వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఏడుస్తూ ఉంటారు. నీ ఏడుపు ఎందుకురా అంటే వాడు సంతోషంగా ఉన్నాడని నేను ఏడుస్తున్నాను అనేది ఒక టైపు ఏడుపు, అది ఏడుపే. మరి కొంతమంది నేను తప్పు చేసి దొరికిపోయాను అని ఏడుస్తూ ఉంటారు. ఇలాగా ఏడుపుకు రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్ని న్యాయమైన కారణాలు ఉన్నాయి, కొన్ని పిచ్చి కారణాలు ఉన్నాయి. కానీ మగ్దలేన మరియా ఏడుపుకి కారణం ఏమిటి అని ప్రభు అడిగితే ఆమె ఇచ్చిన సమాధానం ఒకటే, నేను నా ప్రభువు కొరకు దుఃఖపడుతున్నాను, నా యేసయ్య శరీరాన్ని ఎవరో ఎత్తుకొని పోయారు, నాకు యేసు కావాలి, నేను యేసు కొరకు ఏడుస్తున్నాను అని ఆమె తన ఏడుపుకు కారణం చెప్పింది. అప్పుల్ని బట్టి కానీ, ఆర్థిక సమస్యల్ని బట్టి కానీ, రోగాలను బట్టి కానీ, నిందల్ని బట్టి కానీ, అవమానాలను బట్టి కానీ, ఆకలి బాధను బట్టి కానీ, ఈర్ష్య అసూయలతో కానీ, ఈ కారణాలు ఏ కారణాలను బట్టి తన ఏడుపును తెలియజేయాల. ఆమె ఏడుపుకు కారణం ఒక్కటే, ఆమెకు యేసు కావాలి. యేసు నిమిత్తం ఆమె ఏడుస్తుంది. యేసు ప్రభుకి దూరంగా ఉండటం ఆమెకు కష్టమైపోయింది. కొన్ని సంవత్సరాలు ఆయనతో పాటు ప్రయాణం చేసింది. ఆయన ఎటు పోతే అటు తిరిగింది. ఇప్పుడు ఆయన లేడు. ఆయన శరీరము వస్త్రములతో చుట్టబడి సమాధిలో ఉంచబడింది. పోనీలే శరీరం అన్నా ఉంది అని సంతోషపడితే ఇప్పుడు వచ్చి చూస్తే ఆ సమాధి తెరవబడి ఆ శరీరం కూడా లేదు. సజీవంగా నాతో ఉండనే లేదు, మృత స్థితిలోనన్నా నాతో ఆ దేహాన్ని ఉంచుకుందాం, కాపాడుకుందాం అనుకుంటే అట్లా కూడా ఉంచలేదు. టోటల్గా నా యేసు నాకు దక్కకుండా పోయాడు. నాకు యేసు కావాలి అనేది ఆమె ఏడుపు. ఎందుకు అంతసేటు యేసుని ప్రేమించింది? ఏ కారణాన్ని బట్టి ప్రేమించింది? నాకు తెలిసి ఆమె 7 దయ్యముల చేత పీడించబడింది. 7 అనేది బైబిల్ గ్రంథంలో సంపూర్ణతకు గుర్తు. స్తోత్రం చెప్పండి. అంటే ఆ దయ్యాలు ఏ విధమైన దయ్యాలో, అవి ఏ విధంగా ఆమెను పీడించినాయో, ఆ దయ్యాల ప్రేరణ వల్ల ఆమె ఎలాంటి అనుభవాల్లో గుండా నడిచిందో, ఎలాంటి జీవితాన్ని జీవించిందో మనకి స్పష్టంగా రాయబడలేదు. కానీ 7 దయ్యములు ఆమెను పీడించినట్టు మాత్రం రాయబడింది. ఆ 7 దయ్యములను ఈయన వెళ్ళగొట్టాడు. అంటే సాతాను బంధకాల్లో బందీ అయిపోయి, అవి పాప బంధకాలు కావచ్చు, శ్రమల బంధకాలు కావచ్చు, దుర్నీతి బంధకాలు కావచ్చు, అవి ఏ బంధకాలో, ఆ దురాత్మలు ఎలాంటి బంధకాల్లోకి ఆమెను తీసుకెళ్ళాయో ఆ బంధకాలన్నిటిలో నుండి ఆయన వాటన్నిటిని వెళ్ళగొట్టి ఆ బంధకాలను తెంచి ఆమెను విడిపించాడు. విడుదల పొందిన హృదయం అది, కాపాడబడిన హృదయం అది, పాప క్షమాపణ పొందిన హృదయం అది, దేవుని ప్రేమను చూరగొన్న హృదయం అది. ఆటోమేటిక్గా దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టింది, ప్రభుని ప్రేమించడం మొదలుపెట్టింది, ప్రభుతో జీవితాన్ని మొదలుపెట్టేసింది. ప్రభుతో నడుస్తూ ఉంటే ఆమెకి ఇక వేరే లోకం ఏది పట్టలేదు. ఆయనే ఒక ప్రపంచం అయిపోయాడు. ఈరోజు ఆయన సన్నిధి దూరమైనందుకు, ఆయన సాహచర్యాన్ని కోల్పోయినందుకు భూమి మీద ఉన్న అన్ని బాధల కంటే అది పెద్ద బాధ అయి ఆమె దుఃఖపడుతుంది. ఏమమ్మా, నీకు ఇంకా వేరే సమస్యలు లేవా, వేరే ఇబ్బందులు ఏం లేవా అంటే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా అన్నిటికీ సమాధానం చెప్పగలిగేవాడు నా యేసయ్య. ఆయన ఒక్కడు నాకు తోడై ఉంటే, ఆయన ఒక్కడు నాతో ఉంటే రోగ భయము లేదు, మరణ భయము లేదు, ఆర్థిక భయము లేదు, శత్రు భయము లేదు, నిందలు అవమానాల భయము లేదు, పాప భయము లేదు.
ప్రభు నాతో ఉంటే అని ఆమె ఏడుపుని ప్రభు నిమిత్తము ఏడుస్తున్నట్టు ఆమె వ్యక్తపరిచింది. ఒకటి విడుదల పొందింది, రెండవది సదా ఆయనతోనే ఉండగోరుతుంది. మరి ఈరోజు మీరు ఏ కారణం చేత కన్నీరు గారుస్తున్నారో మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. సమస్యల కోసమా, ఇబ్బందులను బట్టే? వీటన్నిటినీ పరిష్కరించి నిరంతరం నీకు తోడై ఉండి నిత్యత్వంలో నువ్వు చేరు పర్యంతం నిన్ను నడిపించే యేసు కోసమా నీ ఏడుపు? ఎందు నిమిత్తం నీ ఏడుపు? ఎందు నిమిత్తం నీ కన్నీళ్ళు? నేనైతే కొన్ని సంవత్సరాల క్రితం నేనెందుకు ఏడుస్తున్నానో, నేను ఎవరిని వెతుకుతున్నానో ఒక పాట పాడుకున్నాను నేను. ఆయన రెండు అడిగాడు మరియని, మగ్దలీన మరియని, నీవెందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు? నేను ప్రభువు కోసం ఏడుస్తున్నాను, ప్రభువునే వెతుకుతున్నాను. ఇంకా ఈ లోకంలో చాలా ఉన్నాయి కదా, అవేం పట్టవా నీకు? నాకు అవేం పట్టవు, నాకు ఆయన ఉంటే చాలు. నా ప్రభువుతో నేనుంటే ఆయన సహవాసం ఈ అధమలోక సుఖాలన్నీ అధిగమించేటట్టు నన్ను చేస్తుంది. ఈ అధమలోక సుఖాలు ఏవి కూడా నా యేసయ్య సహవాసంలో ఉన్న ఆనందాన్ని నాకు ఇవ్వలేదు, ఇవ్వలేవు. యేసయ్య ఉంటే మనశ్శాంతి, యేసయ్య ఉంటే గుండె ధైర్యం, యేసయ్య ఉంటే ఆనందం, యేసయ్య ఉంటే సంతోషం. నా ప్రభు సన్నిధి నాతో ఉంటే, ఆయన నాతో ఉంటే అగ్నిగుండం కూడా ఆహ్లాదంగా మారిపోతుంది. ఆయన సన్నిధి నాతో ఉంటే సింహాల నోళ్ళు కూడా మూతపడతాయి. సింహాల మధ్యలో నేనున్నా కూడా అది నాకు రమ్యమైన ప్రార్థనా స్థలంగా మారిపోతుంది. ఆయన నాతో ఉంటే. అలాంటి సన్నిధి నాకు కావాలి, ఆయన కావాలి, ఆయన సహవాసం కావాలి. కొన్ని సంవత్సరాల క్రితం దాదాపు 8,000 మంది సంఘం, 6 నుంచి 8,000 మంది పైచిలుకు సంఘం ఏర్పడినప్పుడు వెలిచూపులకి చాలామందికి నేను చాలా పరిచర్య చేస్తూ చాలా ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కనపడుతున్నప్పటికీ నా ఆత్మీయ దారిద్ర్యాన్ని నేను గుర్తెరిగి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి నేను ఆయన సన్నిధిని వెతికి, యేసు నీ కోసం వెతికే నా ప్రాణం అని పాడుకున్నాను. మీ అందరికీ తెలుసు ఆ పాట. అంటే నా ఏడుపు కారణం, నా దుఃఖానికి కారణం నేను ఆయనతోనే చెప్పుకున్నాను. ఈ పరిచర్య ఏమీ లేనప్పుడు, ఈ బాధ్యతలు, ఈ బంధాలు ఇవన్నీ ఏమి లేనప్పుడు, నేను ఒక సాధారణమైన స్థితిలో, ఒక సామాన్యుడిగా, ఎవరికి పట్టని స్థితిలో నేను ఉన్నప్పుడు నీకు నాకు మధ్య సాహచర్యం చాలా బాగుండింది. అప్పుడు ఇక వేరే ప్రపంచం లేదు.
నా కష్టం ఏదో నేను చేసుకొని నా కుటుంబాన్ని ఏదో పోషించుకుంటూ మిగిలిన సమయం అంతా నీతోనే గడుపుకున్నాను. ఎటుపోయినా నీ ధ్యాసే, నీ లోకమే. ఇప్పుడు పరిచర్య, సేవ, బాధ్యత, విశ్వాసులు, పరిచారకులు, సేవకులు, సంఘాలు అని రకరకాల అన్ని మధ్యలో వచ్చేసాయి. అవన్నీ నీకు చెందినవే, నీ పరిచర్య, నీ పిల్లలే. కానీ ఇవన్నీ విస్తరించడం మొదలుపెట్టిన తర్వాత నేను నీతో ఎక్కువ సమీపంగా ఉండలేకపోతున్నాను. నీ సాహచర్యాన్ని నాడు అనుభవించినట్టు నేడు అనుభవించలేకపోతున్నాను. ఇది ఇలానే కంటిన్యూ అయితే చివరికి నేను చేతి కూడా వచ్చే స్థితిలో లేను దేవా అని నేను దేవునికి తెలియజేసుకున్నాను. వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. వేకువ కోసం కావలివాడు ఆశతో చూచినట్లు కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, కన్నీళ్లలో నేనుంటాను, కలలా ముగిసిపోతాను. కడువేదనతో ఉంటాను, కలలా ముగిసిపోతాను. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. Praise the Lord. మనం బాధపడితే, దుఃఖపడితే, కన్నీరు విడిస్తే, వెతికితే, నిజంగా మనం యేసయ్యను ప్రేమించిన హృదయం గలవారమైతే, నిజంగా భక్తిపరులమైతే, మన కన్నుల నుండి కన్నీళ్లు ఆయన నిమిత్తం, ఆయన సాహచర్యం నిమిత్తమే రావాలి. మనం ఒకవేళ మోకాళ్ళుని ప్రార్థనలో వెతికితే మిగిలిన వాటన్నిటిని కాదు, ఆయనను ఆశించి ఆయననే వెతకాలి. ఇప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి, పరిష్కారం కోసం ప్రార్థన చేశాం, అవి తీసేస్తాడు, అంతటితోనే మనం వెళ్ళిపోతామా? మళ్ళీ మనకి లైఫ్ ఉంది. ఆ ఉన్న జీవితంలో మళ్ళీ వస్తాయి, మళ్ళా ప్రార్థన చేస్తాం, తీసేస్తాడు. ఇంకొంతకాలం గడిచిన తర్వాత, జరిగిన తర్వాత మళ్ళీ వస్తాయి. మనం ఉన్నంత వరకు ఈ భూమి మీద పోరాటము తప్పదు. అవన్నీ వస్తూ ఉంటాయి, మనం మొర్ర పెడతాం, ఆయన తీసేస్తూ ఉంటాడు, మళ్ళీ ఫ్రీ అవుతాం. మళ్ళీ కొంత నడిచిన తర్వాత వస్తూ ఉంటాయి, ఆయన తీసేస్తాడు. అదంతా నడిచే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అది. కానీ అవి ఎన్నిసార్లు వచ్చినా ఆయన మనకు తోడై ఉంటే అవి 100 సార్లు వచ్చినా సరే అడ్రస్ లేకుండా పోతాయి. మనకు ఆయన తోడై ఉంటే, మనం ఆయనలో ఉంటే, ఆయన మనతో ఉంటే జీవితాంతం వచ్చినా సరే భయము లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రజెంట్ ఆ సమస్యలు పోవటం కీలకమా, లేకపోతే యేసు మనకు సమీపంగా రావటం, మనతో ఉండటం కీలకమా? ఏది కీలకం మీరు చెప్పండి? ఏది కీలకం? ఏది ప్రాముఖ్యం? నిరంతరం యేసయ్య ఆయన రెక్కలతో మనల్ని కప్పటం మనకు ప్రాముఖ్యం. ఆయన రెక్కల కింద మన ఆశ్రయం పొందటం మనకు ప్రాముఖ్యం. అందుకే నిన్న సమస్యల కోసం అడిగాం, అయిపోయింది, అప్పచెప్పేసాం ఆ విషయాల్ని. అవసరమైతే ఈరోజు ఇంకా నీకు ఏదన్నా వేదనగా ఉంటే ఇంకా మళ్ళీ అప్పచెప్పేసాయి. కానీ వాటిని కోసం కాదు, ఆయన కోసం ఆశించు, ఆయన కోసం ఆశించు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది, నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా, నా ప్రాణమా నా సమస్తమా. Praise the Lord. తమ్ముడు, నువ్వు ఈరోజే వచ్చావో లేకపోతే నిన్న వచ్చావో, నువ్వు ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చావో లేకపోతే ఎక్కడో ఉండి లైవ్లో ఎంత కనెక్ట్ అయ్యావో నాకైతే తెలియదు. ఒక్క మాట చెప్తాను నేను, భక్తి చేస్తే డెప్త్లోకి వెళ్ళాలి, పై పైన ఉండకూడదు. ఆయనతో లోతైన సహవాసాన్ని ఏర్పరచుకోవాలి. స్త్రీలకి చెప్తున్నాను, పురుషులకి చెప్తున్నాను, ఆయనతో నడక మొదలు పెడితే డెప్త్లోకి వెళ్ళిపోవాలి. కొంతమందిని చూసి మనం అంటాం, ఆడు బాగా డీప్ అయ్యాడు రా, ఆడు బాగా డెప్త్లోకి వెళ్ళాడు, ఇక ఆడు మనం చెప్పినా వినడు. వద్దురా అమ్మాయి వదిలేయరా అంటే ఆడు వినడు. అప్పుడు ఆయన చూసి మనం అనే డైలాగ్ ఏంది, ఆడు బాగా డీప్ అయిపోయాడు, డెప్త్లోకి వెళ్ళిపోయాడు, ఇక రాడు. అమ్మాయి ఆడిని వదిలే అమ్మాయి, ఆడు మంచోడు కాదు, ఆడు తాగుబోతాడు, ఆడు జోదగాడని తెలిసింది అంటే మీకేం తెలుసు అతను గొప్పతనం, నాకు తెలుసు అంటది. ఇక వీళ్ళు ఏమంటారు తెలుసా, వినదా అమ్మాయి, ఇక డెప్త్లోకి వెళ్ళిపోయింది, రేపు సావు ముడితే కానీ అర్థం కాదు, బాగా డీప్ అయిపోయింది, ఇంకెక్కడ ఉంటుంది అని కొంతమందిని చూసి మనం అనుకుంటాం. మనం వాళ్ళతోనో వీళ్ళతోనో కాదు డీప్ అవ్వాల్సింది, డెప్త్లోకి వెళ్ళాల్సింది. మనం ఆయనతో డీప్ అవ్వాలి, ఆయనతో డెప్త్లోకి వెళ్ళాలి. మనం ఆయనతో లోతైన అనుబంధాన్ని మనం సరిగ్గా వేసుకోగలిగితే, పెనవేసుకోగలిగితే, నేను చెప్తున్నాను, నీ ఒక్కడి సమస్యలు పరిష్కారం అవటం కాదు, నువ్వు ఒక్కరితేవే బాగుపడటం కాదు, నువ్వు నీ జీవితకాలం అంతట్లో అనేక మందికి దీవెనకరంగా మారిపోతావు, ఆశీర్వాదంగా ఉంటావు. తెలుసా మీకు? నువ్వే ఇతరులకు ఒక ఆశీర్వాదం అవుతావు. డబ్బు ఒక ఆశీర్వాదం, భూములో ఒక ఆశీర్వాదం, పిల్లలు ఒక ఆశీర్వాదం. అవునా? మనం ఆశించిన ఆశీర్వాదాలు ఇలాంటివి. ఈ ఆశీర్వాదాలు మనుషులు ఫలానా విషయంలో ఆశీర్వదించాడు, ఫలానా విషయంలో ఆశీర్వదించాడు, ఫలానా నాకు ఆశీర్వాదంగా లభించినాయని చెప్పుకుంటారు కదా. ఈ ఆశీర్వాదాలన్నిటికంటే శ్రేష్టంగా నువ్వు ఇతరులకు ఆశీర్వాదం అయిపోతావు. ఆ అక్కే మాకు ఆశీర్వాదం, ఆ అన్నే మాకు ఆశీర్వాదం అన్న స్థాయికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. వెళ్ళిపోతాను ఆటోమేటిక్. నేను ప్రభువులోనికి వచ్చినప్పుడు ఇలాంటి లోతైన అనుబంధాన్నే కలిగి ఉండాలని ఆరాటపడ్డా. ఆ ఆరాటం, ఆ తపన, ఆయనతో లోతుగా పెనవేసుకున్న ఆ అనుబంధం నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టింది. మీలో ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పిన సంగతి. ఇక్కడ వయసుతో తారతమ్యం లేదు. నువ్వు పిల్లోడివైనా, కుర్రోడివైనా, నడి వయసోడివైనా, ముసలోడివైనా, ఇంకేముందిలే అయ్యా, నా పని అయిపోయింది, సరుకు అయిపోయింది, ఇంకా నేనేం డీప్ అవుతాలే అంటే, అసలు ఇప్పుడు ఈ వయసులోనే ఇంకా ఎక్కువ డీప్ అవ్వచ్చు. ఇంకా ఏ దరిద్రం ఉండదు కాబట్టి, ఏ దరిద్రం ఉండదు కాబట్టి, ఉన్న దరిద్రాలన్నీ అయిపోయినాయి కాబట్టి ఇక ఈ వయసులోనే ఇంకా బాగా కనెక్ట్ అవ్వచ్చు. ఈ వయసులోనే ఇంకా అద్భుతంగా దేవుని పని చేయొచ్చు.
ముంగమూరి దేవదాసయ్య గారు తన జీవిత చరమ దశలో, ముగింపు దశలో చేసిన సేవే ప్రఖ్యాతిగాంచిన సేవగా ఉండిపోయింది. అంతకుముందు లూథరన్ మిషన్లో చేశారు ఆయన, అదేమంత గుర్తింపులోకి రాలేదు. కానీ ఆ చివరి ఘట్టంలో ఆయన ఒక పరిచర్య స్థాపించి ఆయన వెళ్ళిపోయే నాటికి ఒక పెద్ద పాకలోనే ఆయన పరిచర్య చేశారు. ఆ చివరి ఘట్టంలో, ఆ ముసలితనంలో, ఆ వృద్ధాప్యంలో చేసిన సేవే తర్వాత విస్తరించి అనేక ప్రాంతాలకు అది వ్యాపించింది. అనేక మంది దైవజనులు అందులో చేరి పరిచర్య చేయడానికి అది నాంది పలికింది. ముసలాళ్ళకి చెప్తున్నాను నేను, నా పని అయిపోయింది, నా సరుకు అయిపోయింది, నా శక్తి అయిపోయింది, ఇంకా నేనేం పనికి వస్తాను, ఇంకా నేనే వాడబడతానంటే, నీకు శక్తి అయిపోయినా నీ దేవుడికి శక్తి అయిపోయిద్దా? అయితే నువ్వు ముసలమ్మ అవుతావు, అయితే నువ్వు ముసలయ్య అవుతావు, కానీ ఆయన ఎప్పుడు ముసలోడు కాడు. నీ శక్తి క్షీణించిద్దేమో కానీ నీకు తోడై ఉన్న దేవుని శక్తి ఎన్నడూ క్షీణించదు. నీ సూర్యుడు అస్తమించడు, నీ సూర్యుడు నీతి సూర్యుడు నిరంతరం నీ మీద ప్రకాశించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నీ శక్తి కాదు, మోషే శక్తి అంతా అయిపోయింది, ఇక నా వల్ల కాని స్థితిలోకి వచ్చాను అనుకున్నాడు. అప్పుడు వచ్చి పిలుస్తాడు, రా నిన్ను వాడుకోవాలి నేనని. పొద్దున పూట పనికి పిలిచి వాడుకున్నాడు ద్రాక్ష తోటలో, మధ్యాహ్నం పిలిచి వాడుకున్నాడు, 3ంటికి పిలిచి వాడుకున్నాడు, చివరికి 5ంటికి పోయి కూడా పట్టుకొచ్చాడు. 5ంటికి పిలుచుకొచ్చి మళ్ళీ 5ంటికి వచ్చిన వాళ్ళని కూడా ఒక గంట పని చేపించి దేనారం ఇచ్చాడు. పొద్దున్నే పనికి వచ్చిన వాళ్ళు అనుకున్నారు, 5ంటికి వచ్చిన వాడికి కూడా పని చేయించుకొని దేనారం ఇచ్చాడు, మనం పొద్దున్న నుంచి చేసాం మనకి ఇంకా డబల్ దొరికిద్దేమో అనుకుంటే వాళ్ళకి ఒక దేనారమే ఇచ్చాడు. అయ్యా గంట గంట చేసిన వాడికి ఒక దేనారమే, రోజంతా చేసిన మాకు ఒక దేనారమే, ఇదేమిటి అంటే అప్పుడు ఆయన అన్నాడు, ఎంత మాట్లాడాను, ఒక దేనారమే కదా, నీతో మాట్లాడింది నీకు ఇచ్చానుగా, ఇక నువ్వు వెళ్ళు అంటే. ఆయన గంటేగా చేసిన, ఆయన గంట చేస్తే నీకెందుకు, అరగంట చేస్తే నీకెందుకు, నా సొమ్ము నా ఇష్టం, నేను ఇవ్వాలనుకుంటున్నాను ఇస్తాను, అడ్డగించడానికి నువ్వెవడు అన్నాడు. అట్లాగే ఏమో ఈ చరమ దశలో నిన్ను దేవుడు వాడుకుని జీవితం అంతా చేసిన వాళ్ళకి దక్కిన కృప నీకు కూడా ఇస్తాడేమో, ఇస్తాడు. కాబట్టి వయసు ఉడిగిందని, శక్తి క్షీణించిందని, బలహీనమైపోయానని, బలహీనరాలైపోయాను, బలహీనుడైపోయాను, ఇంకా నేను ఎందుకు పనికి వస్తాననే ఆలోచన వద్దు. దేవుణ్ణి ప్రేమించి ఈ దశలోనైనా సరే నువ్వు దేవునితో లోతుగా కానీ అనుబంధాన్ని పెనవేసుకోగలిగితే ఈ దశలో కూడా నిన్ను వాడుకోవడానికి ఆయన శక్తి గలవాడు.